Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమోటా దిగుమతి ఎంత వచ్చింది, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే, వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భువనం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మదనపల్లి స్టాక్ చూసుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే నిన్నలాగా మళ్ళీ తగ్గింది. ఒక నాలుగు ఐదు రోజుల నుంచి స్టాక్ అయితే తగ్గుతుంది, ధరలు అయితే పెరుగుతున్నాయి, కానీ స్టాక్ అయితే తగ్గుతూనే ఉంది. ఈరోజు కూడా పది శాతం వరకు అయితే మదనపల్లి మార్కెట్లో దిగుమతి తగ్గింది. ఇక ధరలు సారీ నిన్న ధరలు చూసుకుంటే ఈ నా మదనపల్లి, అంగళ్ళు, అలాగే ములకలచెరువు మూడు మండీల ధరలు పెరిగాయి, స్పీడ్గానే జరిగాయి. నిన్న మదనపల్లి వెయ్యి రూపాయలు టాప్ రేట్ పడింది ఒక రెండు మూడు మండీల్లో. మిగతా మండీలో వచ్చి తొమ్మిది వందలు టాప్ రేటు. యావరేజ్ మార్కెట్ అంతా ఐదు వందల నుంచి ఎనిమిది ఎనిమిది యాభై వరకు అయితే నడిచింది నిన్న మదనపల్లి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగల్లో పదకొండు వందలు సూపర్ టాప్ ఒక ఐటము, మిగతా మండీలో వెయ్యి రూపాయలు ఒక ఐటము. ఇంకా తొమ్మిది వందలు అయితే ప్రతి మండీలో తొమ్మిది వందలు టాప్ రేట్లు పడ్డాయి, తొమ్మిది యాభై కూడా టాప్ రేట్ పడింది. యావరేజ్గా మార్కెట్ అంతా ఆరు వందల నుంచి ఎనిమిది వందల యాభై లోపలైతే నిన్న అంగళ్ళు జరిగింది. ఇంకా ములకలచెరువు వస్తే ఎనిమిది వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ స్పీడ్గా జరిగింది. ఇక్కడ కూడా నాలుగు వందల నుంచి ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది ములకల చెరువులో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.